అచ్చు రాజరికం పోకడలు, దొరల పెత్తనం సాగాలి, నాకు ఎవరూ ఎదురు మాట్లాడొద్దు, నేను చెప్పిందే వినాలి, ఎవరైనా ఎదురు మాట్లాడారో వాటి మీద నిఘా పెట్టాలి. ఇలాగే సాగింది గత BRS పాలనలో. Phone Tapping వ్యవహారాల్లో వాళ్ళో వీళ్ళో కాదు, ఏకంగా పెద్దయిన మాజీ సీఎం KCR పేరే బయటకు వచ్చింది. ప్రతిపక్ష నేతలు, BRS లీడర్లు, మీడియా సంస్థల అధిపతులు, జర్నలిస్టులు, అధికారులు ఇలా ఎవరిని వదల్లేదు. KCR కు BRS కు ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే చాలు వాళ్ళ మీద వెంటనే నిఘా మొదలయ్యేదని ఎస్ఐబి టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన మాజీ పోలీస్ అధికారులు అంటున్నారు. ఏప్రిల్ తొమ్మిదిన రాధా కిషన్ రావు తన స్టేట్మెంట్లో డైరెక్ట్ గా KCR పేరుని ప్రస్తావించాడు. దుబ్బాక అసెంబ్లీ ఉప ఎన్నికలతో మొదలైన ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ దందా గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల దాకా కంటిన్యూ అయ్యింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో Kavithaను తప్పించడానికి ఎమ్మెల్యేల కొనుగోలు కేసును వాడుకోవడానికి KCR మాక్సిమం ట్రై చేస్తున్నట్టు తేలింది. అందుకే ఈ కేసులో బీజేపీ జాతీయ నేత బిఎల్ సంతోష్ ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించారు. కానీ అది ఫెయిల్ అవ్వడంతో పోలీస్ అధికారులపై KCR తీవ్రంగా మండిపడ్డాడు. అసలు పైలట్ రోహిత్ రెడ్డి ఒక్కడికి బీజేపీ నుంచి ఆఫర్ వస్తే మరో ముగ్గురు ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజు, రేగ కాంతారావు, బీరం హర్షవర్ధన్ రెడ్డిని కూడా ఇన్వాల్వ్ చేసి కథను రక్తి కట్టించాలని అనుకున్నారు. కేరళలో ఉంటున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక విమానాల్లో పోలీసులు అక్కడికి వెళ్ళగా అతను తప్పించుకోవడంతో మొత్తం ఎమ్మెల్యేల కొనుగోలు కేసు నీరుగారిపోయింది. బిఎల్ సంతోష్ ని అరెస్ట్ చేసి Kavithaను ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి బయటకు తెచ్చుకోవాలన్న ప్లాన్ బెడిసికొట్టింది. ఇక ఫోన్ ట్యాపింగ్ లో వాళ్ళు వీళ్ళు అని లేరు. రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి బండి సంజయ్, ఈటెల రాజేందర్, పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య సునీత, BRS ఎమ్మెల్యే రాజయ్య, ఎమ్మెల్సీలు కడియం, శంభీపూర్ రాజు, మనపర భేదం లేకుండా అందరి ఫోన్లను ట్యాప్ చేయించారు. లోక్సభ ఎన్నికలకు ముందు BRS లోకి జంప్ అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని కూడా వదిలిపెట్టలేదు KCR. ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ వీటన్నిటిపైన స్టేట్మెంట్ ఇచ్చారు. Phone Tapping కేసులో మాజీ మంత్రి హరీష్ రావు హస్తం కూడా బయటపడింది. I news head Shravan Kumar ను రంగంలోకి దించి మీడియా జర్నలిస్టులు టార్గెట్ గా ట్యాపింగ్ చేయించారు. BRS ను మరోసారి అధికారంలోకి తీసుకురావడానికి మాక్సిమం ప్రయత్నించింది ఎస్ఐబి పోలీస్ టీం. అందుకే ఈ టీంలో మొత్తం KCR సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే అని నియమించుకున్నారు. ఇంత తతంగం నడిపి మాజీ సీఎం KCR తనకేమీ తెలియనట్టుగా మొన్నటి లోక్సభ ఎన్నికల ప్రచారంలో బుకాయించారు. ఎవరో పోలీసులు నిఘా పెడితే నాకేం సంబంధం అంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి గూఢాచారులు ఉంటారు, వాళ్ళు నివేదికలు ఇవ్వడం సహజం. రిపోర్టులు ఏం చేసి తీసుకొచ్చారో మాకెలా తెలుస్తుందంటూ తనకేమీ తెలియదన్నట్టు చెప్పుకొచ్చారు KCR. ఏమీ తెలియకుండానే ఎస్ఐబి టీంలో ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, రాధాకిషన్ రావుకి అన్ని కీలక బాధ్యతలు అప్పగించారా? ఆ టీంలో తన సామాజిక వర్గం అధికారులను ఎందుకు నియమించుకుంటున్నట్టు లాంటి ప్రశ్నలను నెటిజన్లు సంధిస్తున్నారు. ట్యాపింగ్ కేసులో BRS పెద్దాయనతో పాటు మాజీ మంత్రి హరీష్, ఇంకా మాజీ మంత్రులు ఇలా చాలా మంది పేర్లు బయటకు వస్తున్నాయి. మరి రేవంత్ రెడ్డి సర్కార్ వీళ్ళపై చర్యలు తీసుకుంటుందా లేదా కొన్నాళ్ళు మీడియాలో సందడి చేశాక కేసు మూసేస్తుందా అన్నది చూడాలి.